సంధ్యావందనం చేయు బ్రాహ్మణులు దొరకనప్పుడు ఆబ్దీకాదులు నిర్వహించడం ఎలాగా? మీరు ఏదో అడిగిన వాళ్ళు బ్రాహ్మణుల్ని భోజనంగా ఏర్పాటు చేస్తూ చేసే ఆబ్దీక విధానాన్ని అనుష్ఠించే వాళ్ళు అయి ఉంటారు. అందుకోసం ఈ ప్రశ్న వేశారు. చాలా ప్రాంతాల్లో ఇవాళ అటువంటి అశక్తత ఉంది. ఇంకొక చిన్న విషయం, శాస్త్రంలోకి పూర్తిగా వెళితే ఈ ఆబ్దీకానికి సంధ్యావందనం చేసేటువంటి బ్రాహ్మడు మాత్రమే కావాలి. సంధ్యావందనం చేయని బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నా వాళ్ళని తీసుకొచ్చి పెట్టకూడదు. ఏదో కాలక్షేపం బ్రాహ్మణులు ఎవరిని బట్టి వాళ్ళని పెట్టేద్దామని చెప్పేసి తద్దినం పెట్టకూడదు. సంధ్యాహీనో శుచిర్నిత్యం అనర్హ సర్వకర్మసు. సంధ్యావందనం చేయనటువంటి బ్రాహ్మణుడు మైలవాడితో సమానం. అటువంటి మైలవాడు వచ్చి ఇక్కడ నీ కర్మకాండలో కనుక పాల్గొంటే వాడు నీ ఇంట్లో ఒడుగు చేయించడానికో, పెళ్లి చేయించడానికో, తద్దినం పెట్టించడానికో మరి వస్తే ఇక్కడ నువ్వు చేసిన కర్మకాండ అంతా చెడిపోయినట్టే లెక్క. వాడు సంధ్యావందనం చేసేవాడు చేయనివాడు తెలియకపోతే తప్పులేదు, కానీ నీకు వాడు సంధ్యావందనం చేయట్లేదని తెలిస్తే మాత్రం వాడిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టావంటే నీ కర్మకాండ అంతా చెడిపోయినట్టే లెక్క. అసలు వాడే వెళ్ళకూడదు, నేను సంధ్యావందనం చేసేవాడిని కాదు కాబట్టి వెళ్ళకూడదు అని కూర్చోవాలి. అదొక ధర్మం తెలిసి ప్రవర్తించాలి. వాళ్ళ అధర్మం పెరుగుతుంది వాళ్ళ రోజున. ఆ 10 రోజుల పాటు ఎవరైనా పోతే కర్మకాండ చేస్తూ ఉంటారు. ఆ కర్మకాండలో కూడా మరి సంధ్యావందనం చేసే వాళ్ళనే ఈ కార్యక్రమాల నిమిత్తంగా అన్నిటికీ పిలుచుకోవాలి. దాన ధర్మాలు వ్యవహారాలు అన్నీ కూడా. నువ్వు దానం ఇవ్వాలంటే సంధ్యావందనం చేసే బ్రాహ్మడికి దానం ఇవ్వాలి. ఎవరైనా కార్యక్రమం ఏదో లక్షవతుల వ్రతం చేస్తున్నాం, చిత్రగుప్త వ్రతం చేస్తున్నాం, దశదానాలు షోడశదానాలు చేస్తున్నాం, అక్కడ సంధ్యావందనం చేసేటువంటి బ్రాహ్మణి మాత్రమే చూసి తీసుకొచ్చి పెట్టాలి, వాడికే ఇవ్వాలి. దొరకలేదు మానేయడమే, ఇంకా అది తీసుకెళ్ళి అగ్నిహోత్రంలో పడేయచ్చు. అర్థమైందా? మరి ఇట్లాగే ఆబ్దికాదుల విషయంలో కూడా నువ్వు నిమంత్రణ కంటే బ్రాహ్మణార్థ నిమిత్తంగా ఇక్కడ నిమంత్రణ కూర్చోబెట్టేటువంటి వ్యక్తి సంధ్యావనం కూడా చేయనటువంటి వ్యక్తి అయితే కనుక నువ్వు ఆబ్దికం పెట్టడం వదిలేసేసుకోవచ్చు. అటువంటి ఆబ్దికం పెట్టినా ఒకటే, పెట్టకపోయినా ఒకటే. ఎందుకంటే సంధ్యాహీనుడు మైలవాడితో సమానం కాబట్టి సంధ్యావనం చేయనటువంటి బ్రాహ్మణుడు వాడు వాళ్ళ అమ్మకి నాన్నకి తద్దినాలు పెట్టినా ఉపయోగం లేదు. అంతా షో సమాజం కోసం చెప్పి ఏదో చేస్తున్నట్టే, ఊరినే ఆ రోజున వాళ్ళ అమ్మ నాన్న పేరు చెప్పి గారెలు వండుకున్నట్టే లెక్క. సంధ్యావందనం చేయనటువంటి వాడికి అసలు మన వైదిక సాంప్రదాయం బ్రాహ్మణ సంబంధమైనది కాదు. ఉపనయన సంస్కారం ఉన్న వాళ్ళందరికీ కూడా సమంత్రకంగా సంధ్యావందనం, ఉపనయనం లేని వాళ్ళకి అమంత్రకంగా సంధ్యావందనం చెప్పారు. అంటే భారతీయ సనాతన ధర్మంలో అందరికీ సంధ్యావందనం ఉంది, సంధ్యావందనం చేయాల్సిందే. చేసిన వాడే మిగతా కర్మకాండ చేయడానికి పనికొస్తాడు, చేయని వాడు పనికిరాడు. మహిళల్లో కూడా సంధ్యావందనం చేయాలనుంది, పురుల్లో కూడా సంధ్యావందనం చేయాలనుంది. నీకు ఉపనయనం దగ్గర నుంచి చచ్చేంత వరకు కూడా స్పర్శలో ఉన్నావా అంటే సంధ్యావందనం చేయాల్సింది, లేకుండా ఉండకూడదు అని ఉంది. అది చేస్తేనే అనర్హ సర్వకర్మసు అంటే వాడు భోజనం చేయడానికి పనికిరాడా, ఉద్యోగం చేయడానికి పనికిరాడా, డ్రైవింగ్ చేయడానికి పనికిరాడా, అది కాదు ఇక్కడ. అనర్హ సర్వకర్మసు అంటే మిగతా ఏ విధమైనటువంటి దైవ సంబంధమైనవి, ఆధ్యాత్మిక సంబంధమైనవి, అందులో ఇంకా ప్రధానమైనటువంటి వైదిక సంబంధమైన కర్మకాండకి పనికిరాడు. దేవుడు దండం పెట్టుకోవచ్చు, లేకపోతే గుళ్ళోకి వెళ్ళచ్చు, ప్రదక్షిణాలు చేయొచ్చు, ప్రసాదం తీసుకోవచ్చు. కానీ ఇక్కడ వైదిక వాంగ్మయంతో కూడుకున్నటువంటి కార్యక్రమం, నేను గుళ్ళోకి వెళ్ళి ఒక హోమం చేస్తానన్నావు అనుకో, నువ్వు సంకల్పం చేయాలి, వైదికంలోకి వెళ్తుంది.
పనికిరాదు. ఇంకా సంధ్యావందనం చేయలేదుగా. అందుకోసమే ప్రభాత సేవ, సుప్రభాత సేవ, అది ఉపనయనం సంధ్యావందనం చేయకుండా వెళ్ళి అక్కడ గుళ్ళో అర్చన చేసుకుంటారంటే కుదరదు. అది అర్చకుడు వరకే సుప్రభాత సేవ. మనం సంధ్యావందనం చేశాకే అక్కడికి వెళ్ళాలి, సంధ్యావందనం చేశాకే దేవుడు. అందుకోసం కార్తీక పురాణం బాగా శోధన చేస్తే కార్తీక పురాణంలో, ఇతర పురాణంలో కూడా నిత్యకర్మ అనుష్ఠానం తర్వాత దేవతా సంబంధమైన ఆరాధనా విషయాల గురించి మాట్లాడుకుంటూ వస్తాడు. కొన్ని ఆగమాలు ముందు వెనక మార్చిపారేశారు వాళ్ళు, అది కూడా వ్యాపార ధోరణులతో. కాబట్టి గుడే ప్రధానం అనేవాళ్ళు కూడా ఉన్నారు. గుడి ఎట్లా ప్రధానం? నీకు సంస్కారం, నువ్వు గుళ్ళోకి వెళ్తున్నావు, అర్చన చేస్తున్నావు అంటే ఒడుగయ్యాక వెళ్తున్నావా, ఒడుగాకనే వెళ్తున్నావా? ఒక మాట చెప్పు. నీకు ఒడుగయ్యాక, నీకు ద్విజత్వం సిద్ధించిన తర్వాత గుళ్ళో అర్చకుడుగా పనికొచ్చావు. మొట్టమొదటి అర్చకుడు అయ్యావా నువ్వు? కాదే. ఎప్పుడయ్యావు? ఉపనయనం అయ్యి సంధ్యావనం మొదలెట్టిన తర్వాత అర్చకుడు అయ్యావు. కాబట్టి సంధ్యావనం చేయకుండా గుళ్ళోకి వెళ్ళి వచ్చినట్లు చేస్తావు? జగద్గురువులు ఉన్నారు, వెళ్ళి వాళ్ళని అడగండి, నేను చెప్పింది తప్పు ఒప్పో. కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తత అంటే పూర్వ సంధ్య అంటే గంట 12 నిమిషాల ముందు. ఎప్పుడు పడితే అప్పుడు గుడి కూడా తెరవడానికి వీల్లేదు. నీకు వ్యాపారం కోసం చెప్పి గుడి తెల్లవారుజామున 2ంటికి తెరిచి కూర్చుంటా అంటే కూర్చో. తప్పు చేస్తున్నావు అన్న జ్ఞానం ఒకటి ఉంటే చాలు. వాళ్ళ ప్రకృతి వలయాలు వస్తున్నాయంటే కారణం ఎందుకు? ప్రపంచం కొట్టుకుపోతుంది, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుపోతుంది, ఎక్కడ పడితే అక్కడ విచిత్రమైన సమస్యలు వస్తున్నాయంటే ఇవే కారణాలు. మనం చేస్తున్న పొరపాట్లే. దేవుని కూడా వ్యాపారాన్ని మార్చేసాం. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దేవమాన్యకం అని చెప్పేసి అక్కడ చెప్తున్నారంటే ఉత్తిష్ట నరశార్దూల, నరశార్దూల ఎన్ని లేస్తాయండి? తెల్లవారుజామున 2ంటికి నిద్రలేస్తాయా? 3ంటికి లేచి బయటకు వస్తాయా చెప్పండి? పూర్వ సంధ్య అంటే సంధ్యాకాలం ధర్మశాస్త్రంలో ఏమని చెప్పుంటుంది? సంధ్యాకాలం ధర్మ ప్రవృత్తిలో తీసి చూడండి, గంట 12 నిమిషాలు రాసి ఉంటుంది. పోని బ్రహ్మముహూర్తానికి విశేషం చెప్పాడు, అరుణోదయ వ్యాప్తి 4 ఘడియల వ్యాప్తి చెప్పుకుంటూ వచ్చాడు కాబట్టి ఆ 4 ఘడియల వ్యాప్తిని తీసుకోండి, పోనీ గంట 36 నిమిషాలు తీసుకోండి. అది ఇది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు అడ్డగోలుగా గుళ్ళు తెరిచేయడం కూడా తప్పే. అలాగే ఆ సంధ్యాకాలంలో సంధ్యావందనం చేయాల్సిందే. ఎప్పుడు పడితే అప్పుడు సంధ్యావందనం చేసినా కానీ కుదరదు. సంధ్యావందనానికి కూడా సూర్యభగవానుడు రావాలి, ఆయనకి వచ్చేటువంటి అడ్డుపడేటువంటి రాక్షసులు పోవాలి అని చెప్పేసి ఆప ఊర్ధ్వం విక్షిపంతి, నీళ్లు ఇట్లా ఎత్తిపోసి అర్ఘ్యమిస్తాం. తా ఏతా ఆపో వజ్రీ భూత్వా, మనం ఇచ్చేటువంటి ఆ నీళ్లు వజ్రతుల్యాలే ఆ రాక్షసులకు తగిలి వాళ్ళు పక్కకు పోతూ ఉంటారు. ఆ తర్వాత ఆ ద్వీపంలోంచి ఆ సూర్యభగవానుడు బయటకు వస్తాడు. దానికోసం సంధ్యావందనం చేస్తాం. ఇంకా ఆయన వచ్చేసాక నువ్వు చేసే సంధ్యావందనం ఏమిటి? చాలామంది పండితులు ఎప్పుడు లేస్తే అప్పుడు సంధ్యావందనం చేయొచ్చని చెప్తూ ఉంటారు, పూర్తిగా ఎగ్గొట్టేస్తాడేమో వీడు అని చెప్పేసి. అందుకోసం ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వకం పెట్టారు. కానీ దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. వీళ్ళంతవరకు సూర్యోదయానికి ముందు సంధ్యావందనం చేయడానికి ఎంకరేజ్ చేయాలి. ఏమండి బొంద పాండిత్యం, ఇంకా నువ్వు వాడి నిద్రలో ఏడింటికి లేస్తాను అప్పుడు సంధ్యావందనం చేస్తానంటే దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. కాదురా నాన్న, గంట 12 నిమిషాల ముందు సంధ్యావందనం చేయాలరానే ఎంకరేజ్ చేయాలి. చేసినప్పుడు నువ్వు చదువుకుందానికి సార్థకత, లేకపోతే వ్యర్థమే. చేశాక నీకు ఎందుకు పనులు అవుతాయి? అటువంటి సంధ్యావందనం చేసినటువంటి వాడు ఇంకా విశేషం. లేదు అసలు అంటూ సంధ్యావందనం నిద్రలేచి ఎప్పుడు నిద్రలేస్తే అప్పుడే ప్రాతః సంధ్యావందనం చేశాడు అనుకుందాం. వాడు సంధ్యావందనం చేసిన వాడే ఇక్కడ నిమంత్రణకి మనకు వస్తాడు, వాడే నీకు ఇంటికి వచ్చి ఆబ్దికం పెట్టించడానికి మనకు వస్తాడు. అలా పెట్టించినటువంటి వాళ్ళు కనుక ఉంటే మీరు కూడా మారండి. చేయించే వాళ్ళు కూడా సంధ్యావందనం చేసుకున్నాక వెళ్ళి కార్యక్రమం చేద్దాం అనేటువంటి మారండి. మీరు అలా సంధ్యావందనం చేసుకున్నా మీకు కూడా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయ్యా సంధ్యావందన సమయం అయింది, ఒక నిమిషం సంధ్యావందనం చేసుకుని తర్వాత మాట్లాడతాను అనాలి. యజ్ఞాల్లో నా చిన్నప్పటి నుంచి అదొక నేను చాలా విశేషంగా వాళ్ళందరినీ గౌరవిస్తూ ఉంటాను. యజ్ఞం జరుగుతూ ఉంటే ఒకవేళ ఆ యజ్ఞానికి సంబంధించిన కలాపం నడుస్తూ ఉంటే సూర్యాస్తమ సమయానికి అక్కడ ఆ కలాపంలో ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఆగి, అయ్యా సంధ్యావనం టైం అవుతుంది, మిగతా వాళ్ళందరూ సంధ్యావనం చేసుకున్న తర్వాత మనం చూద్దామని చెప్పి పంపించేస్తారు అక్కడి నుంచి. సంధ్యావనం టైంలో సంధ్యావనం చేయాలి, మిగతా ఏం చేయకూడదు. వీళ్ళు కూడా త్వర త్వరగా పూర్తి చేసుకుని వచ్చి అక్కడ సంధ్యాకాలంలో సంధ్యావనం చేస్తారు. చాలా గొప్పగా ఉంటుంది ఆ సన్నివేశం. ఇప్పుడు కూడా చాలామంది మారిపోయారు, అది పనికిరాదు. సంధ్యావందనం చేసేటువంటి బ్రాహ్మణుడు దొరికితేనే అక్కడ బ్రాహ్మణులు పెట్టి ఆబ్దేకం పెట్టడం, లేకపోతే కనుక నమస్కారం చేసి పంపించేసి చటక శ్రాద్ధం అగ్నిహోత్రంలోనే మొత్తం అన్నీ వేసేసి చేసేసుకోవచ్చు. ఇది శాస్త్రీయమే, కాదనడానికి ఎవరు సరిపోరు. ఎంతమంది ధర్మశాస్త్రవేత్తలతో నన్ను కూర్చోబెట్టి చర్చకి దింపమని దిగుతారు, నేను సిద్ధం. ఎందుకంటే దాని మీద పూర్తి స్థాయి రీసెర్చ్ చేసి కూర్చున్నాను. నా మాట వినడం మీకు ఇష్టం లేకపోతే, నన్ను పెద్దవాడిని చేయడం ఇష్టం లేకపోతే మీరు జగద్గురువుల దగ్గరికి వెళ్ళి కనుక్కోండి, సంధ్యావందనం చేయడం బ్రాహ్మణి పెట్టి నేను ఆబ్దేకం పెట్టచ్చా అని. దానికంటే చటక శ్రాద్ధం పెట్టేయమని వాళ్ళు కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు ధర్మానికి విరుద్ధమైన మాట చెప్పరు. వాళ్ళు సంధ్యావందనం చేయని వాడి దగ్గర రానియరండి. వాళ్ళు జగద్గురువులు సంధ్యావందనం చేయని వాడి దగ్గర రానియరు ఈ వైదిక కార్యకలాపాలకి. సంధ్యావందనం చేయకుండా వైదిక కార్యకలాపం ఎట్లా పుడుతుంది? కాబట్టి వాళ్ళు ఫస్టే బ్రేక్ చేసి పంపించే తర్వాత మా దానిలో వెళ్ళిపోరు అబ్బాయి అంటారు. అంత గొప్పదనమాట సంధ్యావందనానికి అంత విలువ ఉంది. వైదిక వాంగ్మయం మొత్తం నిలబడాలంటే మొట్టమొదటి సంధ్యావందనం చేయాలి. అందువల్ల సంధ్యావందనం చేసిన వాడే అక్కడ గుళ్ళు అర్చన చేయడానికి కూడా పనికొస్తాడు. ఒకవేళ నువ్వు పొద్దునే ఆ అరుణోదయ వ్యాప్తికే గుడి తెరిచేసి మొత్తం శుద్ధి చేసుకుంటే సంధ్యావందనం అర్ఘ్యం ఇచ్చేసిన తర్వాత మిగతా కార్యక్రమం చేసుకో, గుళ్ళు అర్చన. వచ్చే భక్తులు కూడా సంధ్యావందనం చేసుకునే రావాలి, సంధ్యాకాలం సంధ్యావందనం చేసి రావాలి. అర్థమైందా? కాబట్టి అలాగ దేవాలయ సంబంధమైన, వైదిక వాంగ్మయానికి సంబంధమైన, ఏదైనా పూజలు, హోమాలు, వ్రతాలు, నోములకి సంబంధమైన నువ్వు ఆచమనం చేశావా, సంధ్యావందనం చేశావా అని అడగాల్సిందే. ఒక ఆబ్దికానికే కాదు, మొత్తం వైదిక వాంగ్మయానికి సంబంధించిన ఏ అంశానికి కూడా సంధ్యావందనం చేయని వాడు వచ్చి అక్కడ కూర్చొని ప్రయత్నం చేస్తే వాడికే దరిద్రం, చేయించేవాడికి కూడా. వాడు ఏదో డబ్బు సంపాదించుకున్నాడు, బాగా డబ్బు సంపాదించాడు అనుకోకండి. ఆ డబ్బు సంపాదించినా వాడు చివరికి నానా రభసపడి ఏడుస్తూనే పోతాడు చివరికి. ఎందుకంటే సంధ్యావందనం చేయకుండా మోసం చేసినట్టే లెక్క. సంధ్యావందనం చేయకుండా వైదికంలో తిరిగేవాడు కూడా ఇవాళ తాత్కాలికంగా డబ్బు సంపాదించుకుంటున్నామనే ఆనందంలో ఉంటాడేమో కానీ వాడు పడేటువంటి క్షోభ ఇంకా ప్రయత్నం చేయాలి. సూర్యోదయానికల్లా సంధ్యావందనం చేయడానికి, సూర్యాస్తమయానికి కూడా సంధ్యావందనం చేయడానికి ప్రయత్నం చేయాలి. సూర్యాస్తమయానికి కూడా మనం ఎక్కడైనా ఉన్నాం ప్రయాణంలో పొరపాటున, అందుకోసం పెద్దవాళ్ళు మతాంతర పాఠాలు చెప్తారు. ఒరే నువ్వు ప్రయాణంలో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు, చక్కగా ఆ టైంకి చెప్పులు ఇప్పేసి కూర్చుని కాళ్ళు కడుక్కునే అవకాశం కాళ్ళు కడుక్కునే అర్ఘ్యప్రదానం వరకు ఇచ్చేసేయి. లేదు చెప్పులు ఇప్పేసి కూర్చుని చేతిలో నీళ్లు ఉంటే ఆచమనం చేసి అర్ఘ్యప్రదానం వరకు పారాయణ చేసి తర్వాత ఇంటికి వెళ్ళి సంధ్యావందనం చేసుకో. అది కూడా లేదు, హాయిగా కూర్చుని మానసికంగా సంధ్యావందనం పారాయణ చేసి అర్ఘ్యప్రదానం వరకు. చాలా చక్కగా మతాంతర అది తెలుసుకోవాలి. పూర్తి అవగాహన లేకపోవడం మూలంగా మన వాళ్ళందరూ కూడా ఇలాగ చేస్తున్నారు. సంధ్యావందనం చేయని వాడు తద్దినం పెట్టడానికి పనికిరాడని చెప్తే వాడు పూర్తి తద్దినాలు ఎత్తేస్తాడు. మనం ఈ చెప్పిన ఈ ధర్మశాస్త్రం మూలంగా వాడు తద్దినం పెట్టని దోషం మనకు అంటుకుంటుంది.
కాబట్టి నాన్న సంధ్యావనం చేయరా, నువ్వు తద్దినం పెట్టే పెద్ద కార్యక్రమం చేస్తున్నావు, ఎంతో గొప్ప కార్యక్రమం చేస్తున్నావు, మీ నాన్నకి మీ అమ్మకి ఇంత భక్తిగా పెడుతున్నావు, ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నావు, ఇంత శ్రమ చేస్తున్నావు. తద్దినం పెట్టడం చాలా పెద్ద శ్రమ అండి. ముందు రోజంతా ఏర్పాటు చేసుకోవాలి, ఆ రోజంతా ఏర్పాటు చేసుకోవాలి, బడలికలో ఉంటాడు, ఈ బడలికలో తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకోవాలి ఇల్లంతా. ఒక తద్దినం పెట్టమంటే ఒక రోజుతో అయిపోతున్న ప్రోగ్రాం కానీ, ఒక 4 గంటలతో అయిపోయే ప్రోగ్రాం కానీ దానికి పెద్ద తలనొప్పి, మొత్తం అంత శ్రమ. అటువంటి శ్రమతో కూడుకున్న కార్యక్రమాన్ని చేస్తున్నావు కదరా నాయన, సంధ్యావందనం చేయరా. సంధ్యావందనంలో నేను చెప్పింది నీకు అర్థం కాకపోతే మంచి నీకు ఇష్టమైన పండితుడి దగ్గర వెళ్ళి తెలుసుకోరా, తెలుసుకుని చేయరా నాయన. అంతేగాని ఈ డబ్బు ఉందని అహంకారం, ఇవాళ కొత్తగా నేను డబ్బు సంపాదించగా డబ్బు సంధ్యావందనం చేయకపోతే మాత్రం నాకేం లోటు వచ్చింది అనే అహంకారం ప్రదర్శించకరా. దేనికి సంబంధించిన వాంగ్మయం దానికి ఉండాలి. చక్కగా సమయపాలనతో సంధ్యావందనం ఇస్తే ఇంకా విశేషం. అలా చేసి నువ్వు తద్దినం పెట్టరా. అలాగే సంధ్యావందనం చేసేవాడినే నువ్వు బ్రాహ్మణోత్థానం కూర్చోబెట్టి, నిమంత్రణకి అంటారు, కూర్చోబెట్టి అప్పుడు తద్దినం పెట్టరా అని చెప్పాలి. అది వినాలి. వినకపోతే అహంకారం, ఆ అహంకారానికి ఎప్పటికైనా సరే ముట్టికాయలు పడతాయి. ఎందుకంటే అహంకారం అంటే ఈ వ్యక్తి మీద కాదు అహంకారం, వ్యవస్థ మీద, వైదిక వాంగ్మయమైన వ్యవస్థ మీద. ఇది చెప్తూ ఉంటాడు సంధ్యావందనం చేసేదేంటి నా బొంద అన్నాడంటే ఎంత అదేంటి. ఆచారం బాగా ఉండాలి. కలియుగ ప్రభావం ఆచారం సాగట్లా. సంధ్యావనం సాకపోవడం ఏముందండి? నువ్వు తెలుసుకోని అహంకారం ప్రదర్శిస్తున్నావు. ప్రభుత్వోద్యోగంలో ఉన్నవాడు ఉద్యోగంలో ఉండగా ఒకవేళ సంధ్యావనాన్ని చేసి చేయక ఇట్లా చేస్తే దానికి దోషం లేదని చెప్పేసి ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కానీ అది అయిపోయి బయటకు వచ్చాక మళ్ళీ పాటించాలి. ఇవన్నీ కూడా ఇలాగా అనేక ఉన్నాయి. అందువలన సంధ్యావనం చేయనటువంటి బ్రాహ్మడు కనుక ఉంటే వాడిని పెట్టుకుని తద్దినం పెట్టడం కంటే కూడా సంధ్యావనం చేసేటువంటి బ్రాహ్మణులు దొరికినప్పుడే ఆ ఆబ్దిగాలు నిర్వహించుకోవడం మంచిది. దొరకపోతే చటక శ్రాద్ధం అని చెప్పి నిర్వహణ చేయడం మంచిది. ఒకవేళ కర్తే సంధ్యావనం చేయని వాడైతే ఆ చేయించడానికి వచ్చిన బ్రాహ్మణునైనా నువ్వు సంధ్యావనం చేసావా అని అడిగి, సంధ్యావనం చేయలేదండి నాకు చేత కాదండి అంటే కనుక వాడి చేత అప్పుడు సంధ్యావనం చేయించిన తర్వాత ఆబ్దికాలు పెట్టించండి. తద్వారా చేస్తున్న వాడికి పుణ్యం, చేయించిన వాడికి పుణ్యం, ఆ నిమంత్రణకు వచ్చిన వాడు కూడా సంధ్యావనం చేసిన వాడైతే అందరికీ కూడా పుణ్యం లభిస్తుంది. పంచమహాయజ్ఞాల్లో పితృయజ్ఞం చాలా గొప్పదైంది. నువ్వు దేవుడి దండం పెట్టమని పర్లేదు, పితృయజ్ఞం బాగా నిర్వహించాలి. ఆ పితృయజ్ఞ నిర్వహణకి ఈ సంస్కారాలను ఉన్నాయి, తెలుసుకున్న ఆ సంస్కారాలను కూడా పాటిస్తే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇది ఎవరు కూడా మానసికంగా దీని మీద బాధపడద్దు, ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇవాళ మేధావులు ఎక్కువైపోయారు భారతీయ సనాతన ధర్మంలో. ఏమన్నా సంధ్యావందనం టైం వేస్ట్, అంతా ఇంకా ప్రాచీనంగా ఉన్నారని చాదస్తంగా ఉన్నారనుకుంటున్నారు. సంధ్యావందనం సకాలంలో ఆచరించండి. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఆ ఛాలెంజ్ మీరు ప్రమాణం చేసి చెప్పండి. నేను ఒక సంవత్సరం పాటు నేను పూర్తిగా సకాలంలో సంధ్యావందనం చేశాను ఛాలెంజ్ చేసి చెప్పండి. మీలో గొప్పదైనటువంటి మార్పులు రాకపోతే నేను హామీ ఇస్తా.
ఉద్యోగాలు లేవు, ఆదాయం లేదు, పిల్లలు పుట్టట్లేదు, అనారోగ్యాలు ఉన్నాయి, ఇవన్నీ బాధలు ఉండవు తెలుసా. ఎంతో మానసికంగా ప్రశాంతంగా ఉంటారు, ఎంతో ధైర్యంగా ఉంటారు, ప్రతి దాంట్లోనూ విజయం సాధించగలమనేటువంటి ధీమాతో ముందుకు వెళ్తుంటారు. మనిషికి బాధ లేదు. సకాలంలో సంధ్యావందనం చేసేటువంటి మనిషికి బాధ ఉండదు. అంత ఛాలెంజింగ్గా చెప్తా, సాధించగలము అనేటువంటి ధీమాతోనే ఉంటాడు, చేయగలను అనే ధీమాతో ఉంటాడు, సాధించగలము అనే ధీమాలో ఉంటాడు. ఆ ధీమా అందరికీ ఉండొచ్చు, కానీ సంధ్యావందనం చేసేవాడికి 100% ఉంది. ఇంకా సకాలంలో సంధ్యావందనం చేసేవాడికి 100%. సంధ్యావందనంలో ఏమవుతుందని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడుకోవడం కాదు, ఆచరించి చూడాలి, ఆచరించి చూడాలి. పాలసీ ఎల్ఐసి పాలసీ కడితే 15 ఏళ్ళు కట్టాలంటే 15 ఏళ్ళు కట్టిన వాడికి జీవితాంతం పాలసీకి సంబంధించిన ఇది వస్తాయన్నట్టుగా ఈ సంధ్యావందనం కూడా ప్రారంభం చేసిన దగ్గర చివరి దాకా కనుక చేస్తే, సంధ్యావందనం చేస్తే చాలు, ఇంకా ఇతర ఉపాసనలు, హోమాలు, పూజలతో ఒక్క సంధ్యావందనం విజయాలు సాధించుకుంటూ వెళ్ళచ్చు. అది సకాలంలో చేసిన వాడికి ఖచ్చితమైన విజయం ఉంది. సంధ్యావందనం సకాలంలో చేసేవాడికి ఖచ్చితమైన విజయం. ఆచరించి చెప్పాలి. కానీ ఇవాళ ఆచరించిన వాడు చెప్తున్న కారణంగా, ప్రతివాడు ఆచరించినగా చెప్తున్న కారణంగా దాని విలువ తెలియట్లే. కాబట్టి ఆబ్దిక నిర్వహణ చేసేవాడికైనా, ఆబ్దికం పెట్టేవాడికైనా, ఆబ్దికాన్ని నిమంత్రణకి వెళ్ళేవాడికైనా సంధ్యావందనం చేయకపోతే ఆ తద్దినం వృధా అవుతున్న విషయాన్ని మాత్రం ఖచ్చితం. ఇది శాస్త్రం, దీన్ని ఎదిరించడానికి ఎవడూ సరిపోడు, ఏ పండితుడు కూడా దీన్ని ఎదిరించి మాట్లాడడానికి అవకాశం లేదు. ఇది తెలుసుకోండి, సంధ్యావందనం చేయండి. ఆబ్దికం పెట్టద్దని కాదు, సంధ్యావందనం చేయట్లేదు కాబట్టి ఆబ్దికం మానేమని కాదు, సంధ్యావందనం చేసే ఆబ్దికం పెట్టడం అనేది ఇంకా గొప్పదనం. ఆబ్దికం కష్టపడాలి పెట్టాలంటే, అంత కష్టపడుతున్న వాళ్ళు ఈ చిన్న పని కూడా చేసి వెళ్ళండి. లేకపోతే మీరు చేస్తున్న కర్మకాండలు, ఈ ఆబ్దికాలన్నీ వృధా అవుతాయని తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.